తెలుగు ప్రేక్షకుల దృష్టి ఇప్పుడు Thandel మీదకి మళ్ళింది. ఈ సినిమా మొదలైనప్పుడే మంచి బజ్ తెచ్చుకుంది. సినిమా కోసం చైతు బాగా కష్టపడినట్లు క్లియర్గా అర్థమవుతోంది. ఇక రిలీజ్కి ముందు హైప్ వేరే లెవెల్కు వెళ్తోంది. చిత్ర బృందం కూడా పగడ్బందీగా ప్రమోషన్లు ప్లాన్ చేస్తోంది. ప్రస్తుతం తమిళనాడులో ప్రమోషన్స్లో బిజీగా ఉన్నారు Thandel యూనిట్. ఇటీవలే గ్రాండ్గా లాంచ్ అయిన ట్రైలర్పై పాజిటివ్ రెస్పాన్స్ వస్తోంది. అయితే ఈ సినిమా కోసం చైతు ఎంతలా కష్టపడ్డారో డైరెక్టర్ chandu mondeti తాజా ఇంటర్వ్యూలో షేర్ చేసుకున్నారు. చైతు కాకుండా వేరే ఎవరైనా కూడా ఇంతలా కష్టపడి ఉండరని చెప్పి అంచనాలను పెంచారు. నిజానికి సినిమా కోసం నాగ చైతన్య శ్రీకాకుళం యాస కూడా నేర్చుకున్నారు. లోపల అంత కసి ఉందో లేక అలా ఫిక్స్ అయ్యారో తెలియదు, కానీ ఏ మనిషి కొన్ని పనులు సినిమా కోసం ఆయనలా చేయలేరని తెలిపారు. బాడీ బిల్డ్ చేయడం వంటివి ఆయన చాలా ఈజీగా చేయొచ్చని, కానీ డైలీ సముద్రంలోకి వెళ్లి రావడం అనేది చాలా కష్టమని అన్నారు చందు. వాంతులు చేసి రక్తం కక్కేస్తారేమో అన్నంత భయం కలిగింది. అంతలా చైతు ఈ సినిమా కోసం కష్టపడ్డారని చెప్పుకొచ్చారు. అలా చూస్తే టెక్నీషియన్స్కే సుఖమని అనిపించిందని అన్నారు. తాను చిన్న గూటిలో ఉంటే చాలు, కానీ ఎండలో నీటిలో ఉండి సినిమా కోసం చైతు పెట్టిన ఎఫర్ట్ గ్రేట్ అని కొనియాడారు. ఇక బుజ్జితల్లి రాజు మధ్య లవ్ స్టోరీ అందరినీ ఆకట్టుకునేలా ఉంటుందని తెలుస్తోంది. సముద్రంలో పడవపై రాజు చేసిన సాహసాలు, పాకిస్తాన్ జైలులో యాక్షన్ హంగామా సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచేలా కనిపిస్తున్నాయి. అదే సమయంలో chandu mondeti సినిమాలో మేజర్ హైలైట్ అవుతుందని భావిస్తున్న ఎపిసోడ్ గురించి చెప్పిన మాటలు కాస్త చర్చనీయాంశంగా మారాయి. ఈ సినిమా టీజర్ రిలీజైన దగ్గర నుంచి అందరినీ ఆకర్షించిన అంశం పాకిస్తాన్ ఎపిసోడ్. ఉత్తరాంధ్రకు చెందిన జాలర్ల బృందం పాకిస్తాన్ జనాల్లోకి వెళ్లి అక్కడి నావికా సిబ్బందికి చిక్కడం, జైలు పాలవ్వడం, అక్కడి నుంచి తప్పించుకుని తిరిగి సొంతూరికి చేరడం. ఇది తండేల్లో కోర్ పాయింట్. వాస్తవంగా జరిగిన ఈ ఉదంతం నేపథ్యంలోనే Thandel సినిమా రూపొందించబడింది. అయితే సినిమాలో ఆ ఎపిసోడ్ ఇరవై నిమిషాలే ఉంటుందని, సినిమాలో మేజర్ పోర్షన్ చైతు సాయి పల్లవిల ప్రేమ కథ మీదే నడుస్తుందని దర్శకుడు చందు చెప్పడం ఆశ్చర్యం కలిగిస్తోంది. అసలు కథకు మూలమే పాక్ ఎపిసోడ్ అయితే అది ఇరవై నిమిషాలకు పరిమితమైతే ప్రేక్షకులు హర్షిస్తారా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. అంత తక్కువ టైంలో ఆ ఎపిసోడ్ను ముగిస్తే దాని తాలూకు ఎమోషన్, ఇంపాక్ట్ ప్రేక్షకుల మీద ఏ మేరకు ఉంటుందని సోషల్ మీడియాలో నెటిజన్లు చర్చించుకుంటున్నారు. అయితే కేవలం పాకిస్తాన్లో మాత్రమే జరిగే సన్నివేశాల రన్ టైం మాత్రమే చందు చెప్పారని, ఆ ఎపిసోడ్ మొదలయ్యాక మధ్యలో వేరే సన్నివేశాలు కూడా వచ్చిపోతుంటాయని, కాబట్టి అది తక్కువ సమయంలో ముగించినట్లేమీ ఉండదని, మరీ ఎక్కువ టైం పాకిస్తాన్ నేపథ్యంలో నడిస్తే డాక్యుమెంటరీ తరహాలో ఉంటుందనే ఉద్దేశ్యంతో తక్కువ టైంలో ఎక్కువ ఎఫెక్టివ్గా ఉండేలా ఈ ఎపిసోడ్ను తీర్చిదిద్ది ఉంటారన్న వాదన వినిపిస్తోంది. మరి ఈ ఎపిసోడ్ విషయంలో ప్రేక్షకులు ఎలా స్పందిస్తారో చూడాలి.